Everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేను ఈరోజు చల్ల చల్లగా మజ్జిగ చారు అండ్ మంచి క్రిస్పీగా బెండకాయ ఫ్రై అయితే చేశానండి. సో ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఇలా చల్ల చల్లగా మజ్జిగ చారు తినడం కూడా ఆరోగ్యానికి మంచిది. సో చాలా సింపుల్గా ఈజీగా మనం ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా, పదండి మరి. ఈ బెండకాయ ఫ్రై చేసుకోవడానికి అయితే ముందుగా నేను బెండకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకొని ఇట్లా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి పావు కిలో బెండకాయలు. దీంట్లో మనము ఇప్పుడు కొంచెం బియ్యం పిండి, అంటే ఒక ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి ఇవి వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారానికి కారం మన ఇష్టము, కారానికి సరిపడా వేసుకోవాలి. అట్లనే దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం కొద్దిగా వాటర్ వేసి మనం మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ కలిసేటట్టు, ముక్కలకి కలిసేటట్టు కలిపి పెట్టుకుందాం. సో అన్నీ ఇట్లా ఉప్పు, కారం, ధనియా పౌడరు, శనగపిండి, బియ్యం పిండి అన్నీ ముక్కలకు పట్టేటట్టు ఇట్లా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుని ఇవి ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా త్వరగా ఈ రెసిపీ మనకి రెడీ అయిపోతుంది, బెండకాయ ఫ్రై. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఆయిల్ అయితే పెట్టుకున్నా, ఇది కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయినాక బెండకాయలు ఫ్రై చేసుకుందాం. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు బెండకాయలు ఇట్లా వేసేసుకుందాం.
కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా ఫాస్ట్గా మనకి బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి తీసేసుకుందాం. ఇలానే అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. చూసారా ఎంత మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. అన్నీ ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి. సో మనకు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. అలాగే దీంతోపాటు మరి మనం మజ్జిగ చారు కూడా చేసుకోవాలనుకున్నాం కదా, ఇప్పుడు నేను హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ తీసుకొని దాన్ని మజ్జిగ చేసుకున్నాను. ఇది ఇది చాలా సింపుల్ అండ్ పెద్ద కష్టమే ఉండదు. దీనికి తాలింపు వేసుకోవడమే, ఇది అందరికీ తెలిసిందే. సో దీనికి కూడా మనం పోపు పెట్టేసుకుంటే మనకి మజ్జిగ పులుసు బెండకాయ ఫ్రై ఫ్రై రెడీ అయిపోయినట్టే. సో మనం ఈ తాలింపుకి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అవి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుందాం. అలాగే మజ్జిగలో సాల్ట్ కూడా యాడ్ చేసిన నేను, సరిపడినంత సాల్ట్ కూడా కలుపుకోవాలి. పోపు అయితే ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఆపేసుకుని ఇది మజ్జిగలో కలిపేసుకుందాం. సో రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ బెండకాయ ఫ్రై అండ్ మజ్జిగ పులుసు, మజ్జిగ చారు రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇవి ట్రై చేయండి, బాగుంటుంది బెండకాయ ఫ్రై అండ్ మజ్జిగ పులుసు. చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.